అది జాడన్నదే కాలేదు ఓ దేవుడా,
కాలేదు దేవుడా,
జాడన్నదే కాలేదు ఓ దేవుడా.
అది జాడనన్న దేవలేదు దేవుడా.
ఇక నాకుందా పాదుల్లా నారాయణ,
అయ్యో నాకుందా పాలుల్లా నారాయణ.
జాడన్నదే కాలేదు. ఆ పాదులల్లా గుడిసెకు మరి పాదులు నవ్వుతుంటే ఈ పిల్ల ఎవరో కాదు, దేవ గంధర్వ గంధర్వ కన్య కాబట్టి మహాలక్ష్మి లెక్క వాళ్ళ ఇంత అడుగు పెట్టింది కాబట్టి ఇప్పటికైనా అప్పటికైనా గొడ్డొచ్చిన అల్ల ఆగో కొత్తగా శిబిరిగడ్డ తీసిన ముహూర్తం అంటారు. మరి ఎద్దొచ్చిన అల్ల గొడ్డొచ్చిన అల్ల కొత్త గోడలు వచ్చిన అల్ల అని అంటారు. ఆ పిల్ల వచ్చిన ముహూర్తం ఏందో కానీ మహాలక్ష్మి లెక్క ఇంత అడుగు పెట్టింది కాబట్టి ఆ గుడిసే పాదులల్లా ఇక ఎండి బంగారము ఉడకన ఉన్నది.
ఎండి బంగారము దొరకనవట్టేనా,
ఆ ఎండి బంగారము దొరకని బట్టేనా
ఎండి బంగారము దొరకనవట్టేనా,
ఇక సంబురా పడ్డడు రా మారయ్యో.
సంబురా పడతడు రాసోలయ్యా.
మామ మారయ్య సంబరపడతాడు, అత్త ఎలమంచి సంబరపడతాంది, భర్త సౌడప్ప సంబరపడుతున్నాడు. మరి ఎండి అమ్మిర్రు బంగారం అమ్మిండ్రు, వారం తిరగక ముందే ఆగో ఏడంతస్తుల మాలు కడుతున్నారే అమ్మా. కోడలు మహాలక్ష్మి లెక్క మా ఇంటికి వచ్చింది బిడ్డ, నువ్వు వచ్చిన ముహూర్తము, నువ్వు మా ఇంటి కడపలో లోపల నువ్వు కాలు పెట్టిన ముహూర్తం ఏందో కానీ మాకు సినిమంతా మెరిగింది, ఎండి బంగారం దొరికింది బిడ్డ, నువ్వు చీపడు ఊడవద్దు బిడ్డ, ముంతడు అల్లద్దా అని చెప్పి ఆగో మంచం మీ కాలు మంచం కింద పెట్టకుండా చదువుకుంటాను ఆ పిల్లను మా అటువంటి మరి ఆ ఎరకలి నాచారిని. అట్లా రోజులు గడిచిపోతున్నాయి. మరి ఆరు నెలలు గడిచే వరకల్లా భగవంతుడు చూసిండు, నా బిడ్డ నాచారి వల్ల నువ్వు అటువంటి ఒక ఉన్నింటి లోపల పుట్టాలే, మధ్య తరగతి వాళ్ళ ఇంటి లోపల పెరగాలే, ఇక్కడ జాతి వాడిని పెళ్లి చేసుకోవాలంటే ఉన్నింట్లో పుట్టినవు బిడ్డ, మధ్య తరగతి ఇంట్లో పెరిగినవు, ఇవాళ కడజాతి అంటే ఎరకలు మారాటవంటి సౌడప్పని పెళ్లి చేసుకున్నావు. మీరిద్దరు భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేస్తారు కాబట్టి మీ కడుపు లోపల నేను ఒక్క బిడ్డను అడిగడతానా అని భగవంతుడు తలుచుకుంటే బండకు బాటలు కుడతాయి ఆట, మనం తలుచుకుంటే మట్టి గోడ పెట్టు పిరికడి ఆపే పిరికడి ఆపా బట్టి గోడను బండారు బట్టి అటువంటి ఎరక నాచారి మీద కొడితే ఆ కళ లోపల తప్పింది అయ్యా ఎరకలి నాచార్య.
కొట్టురు కొట్టురు చేతులు.
ఒక్కటేసి గడియలు మాయమ్మ.
అయ్యో ఒకరింతలు కనవాయే,
ఒకటి గడియలోన ఒకరింతలు గలవాయే, రెండేసి గడియలోన రేగు వల్ల వీరబుద్ధి.
మూడేసి గడియల మాయమ్మ ముద్దాయే పిండమైనా.
మూడేసి గడియల మాయమ్మ ముద్దాయే పిండమైన,
మూడేసి గడియలోనా ముద్దాయే పిండమైనా.
మూడేసి గడియలోన ముద్దాయే పిండమైన,
నాలుగేసి గడియలోనా నవసందు లేరువాడే.
నవసంతూలేరు పాడే
నాలుగేసి గడియలోన నవసంతూలేరు పాడే,
ఏయ్ నాలుగేసి గడియలోనా నవసందు లేరువాడే.
నాలుగేసి గడియలోన నవసంతూలేరు పాడే.
కూర్చుంటే లేవరాదు, లేస్తే కూర్చుండరాదు.
కూర్చుంటే లేవరాదు, లేతే కూర్చుండరాదు,
కూర్చుంటే లేవరాదు, లేస్తే కూర్చుండరాదు.
కూర్చుంటే లేవరాదు, లేతే కూర్చుండరాదు.
ఎంత రంగుల పిండమి ఓయమ్మా, ఓ దేవుడా,
ఓ రామురా, ఓ
ఎదరమ్ము కెక్కినాది.
ఎర్రంగుల పిండమి మాయమ్మ ఎర్రము కెక్కినాది,
ఐదేసి గడియలోనా అరటి పళ్ళు కోరినాది.
ఆయుసు పోసినాది.
ఐదేసి గడియలోన ఐదులే కోసినాయి,
ఆరేసి గడియలోనా అరటి పళ్ళు కోరినాది.
ఐదేసి గడియలోన అరటి పళ్ళు కోరినాయి,
ఏడేసి గడియల మాయమ్మ ఎరక పల్లె కోరినాదా.
ఏడేసి గడియల మాయమ్మ
ఓ దేవుడా,
కోరినాయి,
ఏడేసి గడియలోనా ఎరక పల్లె కోరినాది.
ఏడేసి గడియలోన ఎర్ర పల్లె కోరినాది,
ఎనిమిదేసి గడియలోనా ఎందు ఎరగని కన్న తల్లి.
ఎనిమిదేసి గడియలోన ఎందు ఎరగని కన్న తల్లి,
తొమ్మిదేసి గడియల మాయమ్మ ఇక తొవ్వన్న నడవరాదు.
తొమ్మిదేసి గడియల మాయమ్మ తొవ్వన్న నడవరాదు.
అగదూడు అవలాలో ఎరకల నాంచారికి భగవంతుడు మెచ్చి ఆడవిల్ల గర్భాన అందమైన బిడ్డను అడిగట్టిండయ్యా. భగవంతుడేమో
రామ
ఈ నాంచారికి ఎట్లా గడిన నిండుతుంటే ఆ కుక్క కూడా అట్ల గర్భం పెరుగుతున్నది.
ఆ ఆ
ఆ దినదిన ప్రవర్తనము తొమ్మిది గడియలంటే తొమ్మిది గడియలు వెనకటి కాలంలో గడియల్లనే పిలగల్లలు కన్నారు.
ఆ
మరి గడియంటే ఇప్పటిలో టైం తెలియదు.
ఆ
ఇప్పటి టైం అయితే ఇప్పుడు టైం అయితే ఇరవై నాలుగు నిమిషాలు అయితే ఎరకడం ఒక్క గడియ.
ఆ
ఇప్పటి టైం ఇరవై నాలుగు నిమిషాలు అయితే ఎరకడం ఒక్క గడియ.
ఆ ఆ
అట్లా తొమ్మిది గడియలంటే మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఎనకటి ఆడళ్ళు కొడుకుల బిడ్డలు ఫాస్ట్గా అన్నారు.
ఆ
ఇప్పటి నా బంగారం మరేమో తొమ్మిది నెలలు వస్తాను, తొమ్మిది అన్న కాడ కూడా పది నెలలు కూడా నిండుతున్నాయి.
ఆ ఆ
ఆ పది నెలలు కూడా డెలివరీ కాకపోతే హాస్పిటల్ తీసుకుపోయి అడ్డం బలగా చేస్తే పిల్లగాళ్ళు బయటకు వస్తాను.
ఆ ఆ
గంధపు పాప ప్రపంచం తయారైతుంది. ఆ కన్న తల్లి ఎరకల నాచారికి భగవంతుడు మెచ్చి సంతానం ఇచ్చిండు కాబట్టి అగో గడిన నిండుతుంటే నా తొమ్మిది గడియల గర్భవతి ఆ నాంచారికి కొండలో నొప్పులు వస్తున్నాయి.
ఆ ఆ
గుండెలలో నొప్పులొస్తున్నాయి.
అయ్యో రామ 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 రామ
పొట్టలో నొప్పులు వచ్చినా అరే చెప్పులో తేలిపాయరో నా తల్లి కడుపులోన ఉన్నట్టి కన్నా బిడ్డ చలో అర్రమదేవో ఎరకు మహారాజా, హరమదేవో ఎరకు మహారాజా.
రామ
జరుగులు రావరా నా బిడ్డ బాకాలు ఎల్లుపిల్లలు అరిగాలు నాకు బలబలమాలు బలగాలము కమ్మల బండి సంతల బండి బంటోరాడి విల్లా రామ రామ బాల ఉడుతున్నదే.
రామ రామ.
ఏ శివ!
రామ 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 బందోరాడు విల్లా రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
బయట రామ రామ
బయట రామ రామ
బాల ఉట్టి నా గడియలో బాల ఉయ్యని మామిడి పూతలే వద్దనా, కాయని మామిడి కథలే వద్దనా, మిన్ను కావురు కావురే కప్పెనా, మిన్ను కావురు కప్పి మెరుగుల వర్షం కురుస్తున్నదో అమ్మా.
ఆ బాల ఉంటే నా గడియలో బాల ఉయ్యరి మామిడి
అయ్యో రామ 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 రామ
రమ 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 రమ.
రామ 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 రామ.
బిడ్డ ఏనాడు పుడుతుందో బిడ్డ పుట్టిన గడియలో బాధే గడియలో బలా అయ్యో కుక్క గడుపులోన రామ రామ
ఏ రామ రామ.
అందమైన కుక్క పిల్ల పుడుతున్నదే. ఏ శివా ఏ రామ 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 రామ.
ఏ శివా!
రామ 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 రామ.
ఎరకల నాచారి గర్భముల అందమైన బిడ్డ పుట్టింది. కుక్క గర్భాన కూడా తొమ్మిది గడిలండి అందమైన కుక్క పిల్ల పుడుతున్నది. సాదుకున్న కుక్క కడుపు లోపల ఎప్పుడు అందమైన కుక్క పిల్ల పుట్టను. అయ్యో మూడు గడియలాట ఓ దేవుడు
మూడు గడియాట ఓ దేవుడా, మూడు అంటే నారాయణ.
మూర్ఛలు ఎంత పట్టే నారాయణ. అగో ఎరకల నాచారి బిడ్డని కన్నాక అగో ఒక మూడు గడిల సేపు మూర్ఛలు ఒరిగింది. ఓ రామ రామ.
హాయ్ రామ.
బంధుగోలు ఉన్నది అత్త ఎలమంచ కళ్ళ చూసింది. అబ్బా నా కోడలు కడుపు లోపల ఇవల్ల అందమైన బిడ్డ పుట్టింది. సాదుకున్న కుక్క కడుపు లోపల మరి అటువంటి అందమైన కుక్క పిల్ల పుట్టింది అన్నదా. మరి అటువంటి ఎలమంచి ఆ పిల్లను మరి అటువంటి కొల్లు కుంటలు తవ్వింది. ఆ పిల్లకు తానం పోసింది. తల్లికి తెలివచ్చినాక తల్లికి తానం పోసి మరి అట్లా సాది పెంచి పెద్ద ఎత్తంటే ఆ ఎరకలి నాచారి కడుపు లోపల పుట్టిన బిడ్డ ఇంతే ఇంత ఇరవై ఒక్క దినం పిల్ల ఎప్పుడు దగ్గరికి వచ్చానో ఇరవై ఒక్క దినం నాడు ఆ బిడ్డ పేరు పెడతామా అని అటువంటి ఆనందంగా పురుడు పుణ్యం చేస్తున్నారు. ఇప్పటికైనా అప్పటికైనా పుట్టిన వాళ్ళకేమో పురుడు వేయాలి, పెరిగిన వాళ్ళకు పెళ్లి వేయాలంటారు, చచ్చిపోయిన వాళ్ళకు మరి ఇట్లా దినకర్మలు వేయాలంటారు. చచ్చిపోయిన వాళ్లకు దినకర్మలు వేయకపోయినట్టయితే వాళ్ళ ఆత్మ అటు సర్గానికి ముట్టక ఇటు బూద వరకు అంటక అంతురాన ప్రేతాత్మలై తిరుగుతారాట. మరి ఇరవై ఒక్క దినము నాడు బిడ్డ పేరు ఎరకల నాంచారి పుట్టిన బిడ్డ పేరు గజ్జల పాప అని పేరు పెట్టిండ్రయ్యా ఓ పెద్దలారో.
సాలుకున్న కుక్క కడుపు లోపల కుక్క పిల్ల పుట్టింది కాబట్టి ఆ కుక్క పిల్ల పేరు ఆగో కస్తూరన్న పేరు పెట్టిండ్రయ్యా. ఓ రామ రామ. ఇక ఏడంతస్తుల మాను లోపల బిడ్డను పట్టుకొని ఆ ఎరకల నాంచారి ఆగో సాది పెంచి పెద్ద ఎత్తనాని.